నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. APEPDCL మొబైల్ యాప్ వెబ్సైట్ ద్వారావిద్యుత్ బిల్లులుచెల్లించాలి. ఎలక్ట్రికల్ ఎగ్జిక్యూటివ్ఇంజనీర్ బి.వీరభద్రరావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ కార్యాలయం నందు ఎగ్జిక్యూటివ్ఇంజనీర్ వి.వీరభద్రరావు విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ బిల్లుల చెల్లింపులో పలు మార్గదర్శకాలను పాత్రికేయుల సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలను అనుసరించి ఇక మీదట ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం మరియు ఇతర యూపీఐ యాప్స్ నందు విద్యుత్ బిల్లులు చెల్లించేటప్పుడు APEPDCL పేరు కనిపించదని, కనుక వినియోగదారులు ఈస్టర్న్ పవర్ మొబైల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని గాని లేదా సంస్థ వెబ్సైట్ www.apeasternpower.com నుంచి గాని బిల్లులు చెల్లించవచ్చని తెలిపారు. APEPDCL మొబైల్ యాప్లో కానీ లేదా సంస్థ వెబ్సైట్లో కానీ బిల్లులు చెల్లించేటప్పుడు వినియోగదారులు తమ ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం మరియు ఇతర యూపీఐ యాప్స్తో పాటు debit, credit, net banking, wallets, cash cards కూడా వాడవచ్చని, ఒకవేళ ఈ వెబ్సైట్లు, మొబైల్ యాప్లు పనిచేయని ఎడల తమ తమ కరెంటు బిల్లులను నేరుగా ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ వద్దనున్న కౌంటర్ వద్ద చెల్లించి రసీదు పొందవలనని ఆయన తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మరీ ముఖ్యంగా విద్యుత్ వినియోగదారులకి అందరికీ నమస్కారం. మీరు మీ అందరికీ కూడా విజ్ఞప్తి, ఈ మీరు కరెంటు బిల్లులు కట్టే విధానంలో చిన్న మార్పు చేయటం జరిగిందండి. కరెంటు బిల్లు కట్టేటప్పుడు మనం జనరల్గా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా కడతాం. ఇక మీదట ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ఆ యాప్స్ అలౌ అవ్వవండి. అలౌ అవ్వవంటే దాంట్లో మీరు ఎవరికి కడుతున్నారో తెలియదు. కావున మా డిపార్ట్మెంట్ వెబ్సైట్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుని, దాన్ని ఏమంటారు, గూగుల్ పే ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకుని మా డిపార్ట్మెంట్ యాప్ని దాని ద్వారా బిల్లులు గూగుల్ పే మరియు పేటిఎం, ఫోన్పే ద్వారా చెల్లించడానికి అవకాశం ఉందండి. ఇది మరీ ముఖ్యంగా అందరూ కూడా వినియోగదారులు అందరూ గమనించి విద్యుత్ శాఖకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. మా APEPDCL కన్జ్యూమర్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని మనం బిల్స్ పే చేయొచ్చండి. మరి ఇతర పద్ధతి ఏంటంటే apeasternpower.com వెబ్సైట్ ద్వారా కూడా విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చు అని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
అప్డేట్ అవుతాయండి దాంట్లో?
ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయండి పేమెంట్ అయిన వెంటనే.
సార్, ఎలాగంటే చిన్న చిన్న
ఓకే, ఏ యాప్ ద్వారా కూడా మీరు బిల్లులు చెల్లించిన ఎడల ఆ బిల్లులు మీరు ఎవరికి చెల్లించిందో అన్నది మీకు ఐడెంటిఫికేషన్ అవ్వదు. కాబట్టి రిజర్వ్ బ్యాంక్ వారి ఆదేశాలను అనుసరించి మా యాప్ ద్వారా మాత్రమే, APEPDCL యాప్ ద్వారా మాత్రమే చెల్లించవచ్చు. ఈ APEPDCL యాప్ ద్వారా లాగిన్ అయ్యి దాని ద్వారా గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ద్వారా కూడా బిల్లులు చెల్లించవచ్చు. కానీ డైరెక్ట్గా ఫోన్పే ద్వారా బిల్లులు చెల్లించడం అన్నది ఆర్బీఐ వారు నిషేధించడం జరిగింది. కాబట్టి ఇక మీద విద్యుత్ వినియోగదారులు అందరూ గమనించి APEPDCL వెబ్సైట్ ద్వారా కానీ మా యాప్ని గూగుల్ పే ద్వారా, గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా కానీ మీరు విద్యుత్ బిల్లులు చెల్లించవలసిందిగా కోరుచున్నాం.
జూమ్ చేసుకుంటాం.
వినియోగదారులకి సూచన అండి, ఈ యాప్ల ద్వారా మా APEPDCL యాప్ సర్వర్ ప్రాబ్లం వచ్చి మీకు ఏమైనా వర్క్ చేయకపోయి బిల్లు కట్టడం ఇబ్బంది కలిగిన ఎడల మా ఆఫీస్ దగ్గర ఉన్న ఈఆర్ఓ కౌంటర్ నందు ప్రతిరోజు ఈఆర్ఓ కౌంటరు ఉదయం 10 నుంచి 1 గంట వరకు పనిచేస్తుందండి. ఆ కౌంటర్ నందు మీరు బిల్లులు చెల్లించి తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాం.